కాబట్టి ఒకటే చెప్పదలుచుకున్నా, చాలా మంది అందరూ కూడా మన కుమ్మర్ల ఎదుగుదల కోసమే అహర్నిశలు ప్రయత్నం చేస్తున్నారు. నేను కూడా అదే భావంతో మన కుమ్మర్లు అంటేనే ఒక మనకి ఆ ప్రేమ ఉంటది. ఆ ప్రేమతోటే మరి అంత దూరం నుంచి కూడా ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా టీకే సేవ గారికి విజ్ఞప్తి చేస్తున్న ఈ సమావేశం సందర్భంగా, ఏదైతే హైదరాబాద్లో ఈరోజు టీకే సేవ ఆవిర్భవించిందో, మరి ఈ టీకే సేవ కార్యక్రమాలన్నీ 33 జిల్లాలు తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా మరి అందజేయాలని చెప్పి ఈ సమావేశంలో కోరుకుంటున్నా. మారుమూల ప్రాంతాలలో ఇవాళ ఇందాక మిత్రులు చాలా మంది చెప్పారు, పూర్ణచంద్ర అన్న కూడా ఒకటే చెప్పాడు. ముఖ్యంగా మనం ఇప్పుడు ఏంటంటే రాజకీయంగా ఎదగాలి. రాజకీయంగా ఎదగాలంటే చాలా మంది మారుమూల ప్రాంతాలల్లో మన వాళ్ళు కుమ్మర్లు స్థానిక సంస్థల ఎన్నికల్లో గతం నుండి కూడా పోరాటం చేస్తున్నారు. మరి ఎంతో మంది సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, ఎంపీపీలుగా, జెడ్పీటీసీలుగా ఎన్నికైనరు. అయినా కూడా వాళ్ళకు ఇంకా కొంత హైదరాబాద్లో మన రాష్ట్రం హెడ్ క్వార్టర్ నుంచి కూడా మన కుమ్మర్లు ఉన్నారు, మన ఆత్మీయులు ఉన్నారు, మనకు ఏ కష్టం వచ్చినా కూడా ఆదుకుంటారనే ధైర్యం కనుక ఇస్తే చాలా మంది ఇంకా రాజకీయాలలో ఈరోజు నెట్టుకు రాగలరని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇప్పటికే మన సూర్యారావు అన్న బీసీ ఆర్గనైజేషన్ చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. మరి ఎక్కడ కూడా బీసీ మీటింగ్లు జరిగినా కూడా మన వాళ్ళకి ఖచ్చితంగా సమావేశం ఉందని చెప్పి ఇంటిమేట్ చేసి అందరినీ కూడా చైతన్యం చేస్తుండు. కాబట్టి మరి ఈ సందర్భంగా సూర్యారావు అన్నకు నేను ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, మరి ఇంకొకటి, ఇప్పుడు టీకే సేవలో చాలా మంది ఉద్యోగులు, రిటైర్మెంట్ ఉద్యోగులు కూడా ఉన్నారనుకుంటా అన్న, అంతేనా? ఎక్కువ శాతం ఉద్యోగులు ఉన్నారు. నేను ఒక సర్పంచ్గా, ఎంపీపీగా చేసిన రోజుల్లో కూడా గంగాధర కిషన్ మన ఐఏఎస్ గారు వరంగల్ జిల్లా కలెక్టర్ ఉండే అప్పుడు నేను ఎంపీపీగా ఉన్నాను. కొన్ని కార్యక్రమాల గురించి పోయేది వెళ్ళేది. అయితే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఉద్యోగంలో పదవిలో ఉన్నప్పుడు మన వాళ్ళు వచ్చినప్పుడు కొంతమేర వాళ్ళకు చేతనైన సహాయం ఎక్కువ మన వాళ్ళకు చేయండి అని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే రిటైర్మెంట్ అయినాక మనం ఎన్ని ఉపన్యాసాలు ఇచ్చినా కూడా ఉపన్యాసాల వరకే కానీ వాళ్ళకు మన వాళ్ళకు సేవ చేసే అవకాశం ఉండకపోవచ్చు. ఎందుకంటే ఉద్యోగ పదవి విరమణ చేసి అయినాక ఏం చేస్తారు, చేయలేరు కదా. వాళ్ళ డిపార్ట్మెంట్ సంబంధించిన ఏమన్నా మనకు అవసరాలు ఉంటే మన వాళ్ళు వచ్చినప్పుడు అగో నా సార్ మీ నుంచి ఈ కార్యక్రమం ఇది అవుతుంది, ఈ పని మన వాళ్ళకు చేయండి అన్నప్పుడు కొంచెం 90% అవకాశం ఎక్కువ ఇవ్వండి మన వాళ్ళకు. జెన్యున్ కేసులే చేయమంటున్నా, కానీ కొందరు ఏమైతుందంటే మీరు ఏమనుకోవద్దంటే చెప్తా, ఫీల్ అవుతారు. కుమ్మరోళ్ళు వచ్చినప్పుడు కుమ్మరి అధికారి దగ్గర పోయి కలిస్తేనే వాళ్ళు ఫీల్ అవుతారు. అబ్బో మీ కుమ్మరోళ్ళు అని ఇక్కడ ఏడో తెలిసిపోద్దో మేము కుమ్మరి ఆఫీసర్ అని దూరం పెడతారు కొన్ని దిక్కుల.
అట్లా కాకుండా కుమ్మర్లంటే ఇవాళ ఏమంత గంత దిగజారిపోయి ఉన్నారా? అరే చక్రవర్తులే పరిపాలించిన వాళ్ళే మన వాళ్ళు ఉన్నారు. నేను కుమ్మరి అని చెప్పుకొని ధైర్యంగా వాళ్ళు ఉద్యోగాల్లో ఎన్నిట్లు చేయవచ్చు? యాదవులు చేస్తలేరా, గౌడ్ చేస్తలేరా చెప్పు. ఏ కులం నుంచి వాడు ఆఫీసర్ కాస్తే డిస్ట్రిక్ట్ ఆఫీసర్ ఆ కుల సంఘం పోయి సన్మానం చేస్తాను, దండలు ఎత్తాను, బాజాబ్తో ఫోటోలు దిగుతాను, పేపర్కి ఇస్తాను. కానీ మన వాళ్ళు పోయినప్పుడు కొందరు మాత్రం, కొందరు అందరూ కలుపుకోవే వాళ్ళు ఎక్కువ మంది ఇక్కడ ఉన్నారు. ఈ కార్యక్రమాలు ఈ సేవ అంటే తెలియని వాళ్ళు చాలా మంది అధికారులు ఇవాళ మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు మన కుమ్మరోళ్ళు. నేను వాళ్ళందరికీ నిన్న మీరు చెప్పినా కాంచి ఫోన్లు చేస్తా అన్నా, ఫోన్లు చేస్తే మమ్మల్ని యాడ్ చేయండి ఈ గ్రూపులో అంటున్నారు. అంటే అడ్మిన్ నేను లేను, అన్నగారికి చెప్తా. ఇవాళ పరకాల మా దగ్గర ఉంది, పరకాల మున్సిపల్ కమిషనర్ కూడా నా కొడుకే అవుతాడు. మొన్న వచ్చాడు ఇక్కడ నుంచి సెక్రటరీ నుంచి అక్కడ ట్రాన్స్ఫర్. అంటే చాలా మంది కుమారులు ఉన్నారు. మున్సిపల్ కమిషనర్ అంటే ఆ మున్సిపల్ లోపల మన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, కుండలు చేసుకుంటే వాళ్ళు ఎందరు, ఆయన చాలా పనులు అవుతాయి మున్సిపల్ కమిషనర్ అంటే. అట్లా పోయి నేను వాళ్ళకు బొకే ఇచ్చి శాలువా కప్పి స్టేట్మెంట్ కూడా ఇచ్చిన. అందుకే తెలవాలి అందరికి స్ప్రెడ్ అయితే మనవాడట కమిషనర్ పోయి పని చేసుకుందామని. అయితే ఇప్పుడు రీసెంట్గా అన్న నాకు ఫోన్ చేసి చెప్పిండు, మొన్న సమ్మక్క సారక్క ట్రైబల్ యూనివర్సిటీ మనకు సెంట్రల్ యూనివర్సిటీ ములుగు మంజూరైంది. ట్రైబల్ యూనివర్సిటీ అంటే దేశంలోనే రెండవది అన్న, ట్రైబల్ యూనివర్సిటీ దేశంలోనే రెండవది ట్రైబల్ యూనివర్సిటీ ములుగు మంజూరైంది. దానికి మన కుమ్మర ఆనిముత్యమే వీసీగా వచ్చాడు మొన్న రీసెంట్లీ. ఇక్కడ మరి చాలా మందికి తెలుసు అనుకుంటా, శ్రీనివాసులు అని అన్నగారే చెప్పిండ్రు. శ్రీనివాసులు ఎడవెల్లి. అయితే శ్రీనివాసులు ఇట్లా మీ దగ్గరికి మన వీసీగా వైస్ ఛాన్సలర్ అంటే ఏంది, ఒక యూనివర్సిటీకి చాలా పెద్ద గవర్నర్ తర్వాత వైస్ వీసీయే కదా అఫీషియల్గా. అంటే చేయాలనుకుంటే ఇలా మారుమూల ప్రాంతం సమ్మక్క సారక్క యూనివర్సిటీ ములుగు అంటే మన వాళ్ళు చాలా మంది ఉంటారు అక్కడ. ఏదో ఒక పని మీద పోతే ఆయనతోటే అందులో ఎన్నో ఉంటాయి, ఆఖరికి అటెండర్ పోస్టులు కానీ ప్యూన్ పోస్టులు ఇవ్వాలంటే చేయాలంటే చేయవచ్చు. కానీ వాళ్ళు ఏదైతే ఉండవో నేను ఈ సందర్భంగా ఎందుకు కోరుతానంటే భయపడకుండా కుమ్మరోళ్ళని నీకేం ప్రచారం చేయాల్సిన అవసరం లేదు, కానీ నీ చేతనైన సాయం చేయాలి అని ఇప్పుడు కోరుకుంటానా. అంటే ఇప్పుడు మనం ఇక్కడ కార్యక్రమానికి ఆయన వస్తే బాగుండు వస్తారేమో అనుకొని వచ్చిన నేను పరిచయం చేసుకుందామని. కాకపోతే అది నా జిల్లా ములుగు జిల్లా, మన దగ్గర వీసీగా వస్తాడంటే మనం ఎంతో కొంత మనవాడు వచ్చిండని మనం సన్మానం చేసుకొని అక్కడ మన వాళ్ళకి కొద్దిగా ధైర్యం నింపుతాం, అది అన్నమాట. అది మన పెద్దల సహకారంతో అవకాశాలు వస్తే చేద్దాం. కానీ ఒక అదే కాకుండా ఏ అధికారైనా పదవిలో ఉన్నప్పుడు కనీసం మన కుమ్మరోళ్ళు వచ్చిందంటే ఎంతో కొంత చేతనైన సేవ చేయండి అని నేను పదే పదే ప్రాధేయపడుతున్నా. ఇవాళ మల్లేష్ అన్న ఉన్నాడు, ఆయన చాలా సంబంధాలు ఉంటాయి అన్ని అధికారులతోటి. కొన్ని విషయాలలో ఫోన్ చేయంగానే అన్న ఇట్లా ఏదో ఒక రకంగా మనకు మార్గం చెప్పేది. అది పని అవుతుందా కాకదా తర్వాత విషయం, కానీ మార్గం చెప్తే ఆ మార్గంగా మనం వెళ్ళేది. అట్లా చేసుకునేది. ఇలా రవిశంకర్ అన్న ఉన్నాడు. ఈఎన్టీ సమస్యలు ఎవరికన్నా మన వాళ్ళకి వస్తే అన్న ఇది పరిస్థితి అంటే 2 నెలలు సీరియల్ ఉన్నా కూడా మనోడికి జస్ట్ 2 రోజుల సర్జరీ చేసి పంపించేది. అగో అట్లా కార్యక్రమాలు చేసిన వాళ్ళందరూ ఖచ్చితంగా మర్చిపోవద్దు ఆ సేవలు. ఇలా సూర్యారావు అన్నతోటి చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి అందరికీ నేను ఒకటి చెప్తున్నా, ఇవన్నీ కూడా మనం ఎంతకాలం మైకులలో ఒర్రడం తప్ప ఏముండదు. కానీ ఇవాళ టీకే సేవ ఈ రోజు ఇంతమందితో స్టార్ట్ అయింది. రేపు రాబోయే ఒక 1 ఇయర్ వరకు మళ్ళీ 1 ఇయర్ సెలబ్రేషన్ ఘనంగా మారుమూల ప్రాంతాలందరికీ కూడా మెసేజ్ ఇచ్చి హైదరాబాద్ నడిబొడ్డున, అంటే అన్నగారు ఇందాక చెప్పినందుకు చాలా సంతోషిస్తానా, 1,00,000-1,50,000 మందితోటి బహిరంగ సభ పెడదామని. మరి ఆ సంవత్సరం లోపల జరగాలని కోరుకుంటూ, మరి ఇంకా ఘనంగా కుమ్మర శక్తిని, శాలివాహన శక్తిని మనం ఈ తెలంగాణ రాష్ట్రం మొత్తం చాటాలి. ఈ అధికారులు అయితే ఏదైతే మన రాష్ట్ర ప్రభుత్వం ఉన్నదో, మంత్రులు కావచ్చు, రాజకీయ పార్టీలు కావచ్చు, అందరికీ కూడా ఇవాళ కుమ్మర శక్తి నిరూపిస్తేనే మనకు స్థానిక సంస్థలల్లో వాళ్ళు ప్రియారిటీ ఇస్తారు. ఖచ్చితంగా ఎక్కువ సీట్లు మనకి ఇచ్చే అవకాశం ఉంటుంది. చట్టసభల్లో అడుగుపెట్టాలనేది మొదటి ప్రాధాన్యత మనది.